మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలతో వెలిగించుకొని దేవుని పిల్లారా, రోజంతా మనము మన కుటుంబం దేవుని చల్లని చేతుల్లో పదిలంగా ఉందాం. ఒకసారి మనం చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్ల, ఒకరికి ఒకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుడు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే ఒకనికి ఒకడు అంటే మీలో ఒక సంఘముగా కూడి ఒక ఐక్యత కూడి మీరేం చేయాలంటే ఒకనికి ఒకడు అని రాయబడింది దేవుని పిల్ల. అంటే ఒకనికి ఒకడు అని ఎందుకు రాశాడు దేవుడు అంటే ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుకోండి. అంటే మీలో ఇదిగో నేను పాటలు పాడలేకపోతున్నానే, సంగీతం వాయించలేకపోతున్నానే, దేవుని స్తుతించలేక గనపరచలేకపోతున్నానని మీలో ఏమైనా బలహీనులు అవుతారేమో. అట్లా బలహీనులు కాక ఒకళ్ళు ఒకళ్ళు హెచ్చరించుకొని ఆత్మ సంబంధమైన పాటలతో దేవుని మీరు అందరు కలిసి స్తుతించండి, గనపరచండి, మహింపరచండి అన్నారు. ఆ రీతిగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నైనా మేము ఒకరిని ఒకరు కీర్తనలతోనూ పాటలతోనూ ఆత్మ సంబంధమైన సంగీతములతోనూ నిన్ను ఆరాధించి స్తుతించి ఘనపరుస్తూ కలిసి నీలో అభివృద్ధి చెందగలిగే భాగ్యమును గురించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.